నిబంధనలకు తూట్లు, అయిన వారికి కోట్లు. హెచ్సిఏ అవినీతిలో గత ప్రభుత్వ పెద్దల పాత్ర, సిఐడి విచారణలో వెలుగు చూస్తున్న వ్యవహారాలు, కేటీఆర్ పాత్రపై అధికారుల ఫోకస్, సబ్ కమిటీకి నామినేట్ కావడంపై దృష్టి, బావమర్ది పాకాల రాజేంద్రకు కాంట్రాక్టులు దక్కడంపై అనుమానం. బావమర్ది పాకాల రాజేందర్కు దక్కుతాయి, ఇంకో బామ్మర్దికి ఇంకో బామ్మర్దిలకు కూడా ఇస్తాడు. అది మనది కాకుంటే రాసుకుంటా పోతూనే ఉండాలి. అదే సొంతం పైసలు ఇయ్యమంటే ఇస్తారా ఎవడన్నా? ఒక రూపాయి ఇయ్యరు. ఏంటంటే తెలంగాణ ప్రజల సొమ్ము దోసుకున్నోనికి దోసుకున్నంత అన్నట్టు అయిపోయింది పరిస్థితి. కాంట్రాక్ట్ టైం ముగిసినా కొనసాగించి బిల్లుల చెల్లింపులు. ఇక్కడనేమో కాంట్రాక్ట్ టైం ముగిసినాక కూడా బిల్లులు చెల్లింపులు చేసిర్రు. గతంలోనే సర్పంచ్ బిల్లులు పెండింగ్లో పెట్టిర్రు వాళ్ళకు, వాళ్ళనేమో నానా ఇబ్బందులు పెట్టారు. అది అది ఆ బిల్లులు ఇస్తే ఏంటంటే వీళ్ళకేం రావు కదా. ఇదైతేనేమో కుటుంబ సభ్యులు ఏమాయా మరి మా అన్నకు ఇంకా ఇయ్యవైతే అని అంటే ఏమంటే ఇవ్వాల్సిందే. ఇగో ఈ రకంగా పరిపాలన చేసిర్రు. కాగితాలపైనే క్లబ్బులకు నిధులు, ఉత్తగానే స్లిప్పులు, ఏం లెక్కలు లేవు, ఏం లేవు, దొరుకుతురు. ఎన్ని చదివితే అన్నిట్లలో అవినీతే ఉన్నది తెలుసా ఈ దరిద్రులది. ప్రతి దాంట్లో అవినీతే. మళ్ళీ ఓ నీతులు చెప్తుంటారు, దమ్ముంటే అరెస్ట్ చేయమను, ఏ చేయమను, ఎమ్మటి అరెస్ట్ చేస్తారా? ఆధారాలు సేకరిస్తారు. ఆధారాలు పూర్తి ఆధారాలు సేకరించిన తర్వాత కాల్జేలు కట్టి తీసుకుపోయి అలా కూర్చోబెడతారు. ఎట్టయినా నిన్ను కూర్చోబెట్టేది కూర్చోబెట్టేది పక్కా. దొడ్డిదారులు అధ్యక్షుడైన జగన్మోహన్ రావు అవుతారు. వడ్డీ చెట్టోడు మనోడైతే ఏ మూలకు కూర్చుంటేంది, ఇతరాకు నిండా పెడతాడు అవుతారు. మరి కత్తి మనదే, బొచ్చు మనదే, ఇక ఎక్కడన్నా కూర్చోవచ్చు. ఇక ఈ రకంగా ప్రతి దాంట్లో ఇది అది అని ఏది కాదు, ఈ రకంగా దోపిడీ చేసిర్రు. మళ్ళీ వీళ్ళకు ప్రజలలో తిరుగుతందుకు సిగ్గెందుకు అనిపిస్తలేదో అర్థమైతలేదు. సరే, బీజేపీ వాళ్ళు అంటే స్టేట్ల అధికారంలో లేరు కాబట్టి వాళ్ళు ప్రజల తరపున ప్రశ్నించవచ్చు, వాళ్ళకు ఒక హక్కు ఉన్నది. వీళ్ళకి అసలు ఆ హక్కు కూడా లేదు వీళ్ళకు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తందుకు. మన సిగ్గు లేకుండా ఓ హంగామా చేస్తుంటారు.